అనగనగా ఒక రాజు. ఆ రాజుగారికి ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటకి కాపలాదారు రామయ్య, అతని భార్య కాంతమ్మ. వాళ్ళు తోటలోనే కాపురం ఉండేవాళ్ళు. ఒకరోజు ఉదయం రామయ్య తోటలో తిరుగుతున్నాడు. ఒకవైపున చెట్టు విరిగి ఉండడం గమనించాడు. రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. తోటంతా తిరిగాడు. కంచె అంతా బాగానే ఉంది. మరి జంతువు లోపలికి ఎలా వచ్చిందో రామయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుంచి రామయ్య ప్రతి రాత్రి మాటు వేసి కాపలా కాశాడు. పున్నమి రాత్రి వచ్చింది. వెన్నెల పిండి ఆరబోసినట్లు ఉంది. రామయ్య జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుంచి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. అది ఒక అందమైన రెక్కల ఏనుగు. అది మిలమిల్లాడుతూ మెరుస్తుంది. రామయ్య ఆశ్చర్యానికి అంతులేదు. ఆ ఏనుగు తోటంతా తిరిగింది. తనకిష్టమైన చెట్టు కొమ్మలను పట్టి విరిచింది. ఆకులన్నీ మేసింది. రామయ్య ఏనుగును నెమ్మదిగా వెంటాడాడు. రామయ్య గబుక్కున దాని తోక పట్టుకున్నాడు. ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఏనుగుతో పాటు ఓ వింతలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఎటు చూసినా రత్నరాశులే. భవనాలన్నీ బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. చేపలు నేల మీద తిరుగుతున్నాయి. చెట్లు నడుస్తున్నాయి. గుట్టలు కొండలు గాలిలో తేలుతున్నాయి. రామయ్యకు ఆకలయింది. ఏది తలుచుకుంటే అది ప్రత్యక్షమవుతుంది. బూరెలు, గారెలు, లడ్డు, పరమాన్నం వంటివి కోరుకున్నాడు. కోరుకున్నదే కోరుకున్నట్లుగా దగ్గరకు వచ్చింది. వాటిని తనివితీరా తిన్నాడు. బోలెడు బంగారం కావాలనుకున్నాడు. ఆశ్చర్యంగా వెంటనే బోలెడు బంగారం అతని దగ్గరకు వచ్చేసింది. తనకు కావలసినవన్నీ మూట కట్టుకున్నాడు. మళ్ళీ నెల రోజులకు పున్నమి రోజు వచ్చింది. ఏనుగు తోక పట్టుకొని రామయ్య భూలోకం చేరుకున్నాడు. తాను చూసిన వింతలన్నీ రామయ్య ఊరంతా చెప్పాడు. వింత వస్తువుల్ని చూపాడు. కొంతమంది ఇతని మాటలు నమ్మలేదు. వారందరినీ Vintha lokam తీసుకుపోతానన్నాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగా రెక్కల ఏనుగు తోటలోకి దిగింది. తనకు కావలసిన మేత మేసింది. ఉదయం కాబోతుండగా ఘీంకరించి పైకి ఎగిరింది. రామయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలిని కాంతమ్మ, ఆమె కాలిని మరొకరు, ఇలా ఒకరి కాలు ఒకరు పట్టుకొని వేలాడుతూ అందరూ ఆకాశంలోనికి ప్రయాణించారు. చివరిలో శాంతమ్మ వేలాడుతుంది. ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయింది. వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దవిగా ఉంటాయి అని పైనున్న వారిని అడిగింది. వారు తమ పైన వారిని అడిగారు. చివరికి ఆ ప్రశ్న రామయ్య వరకు చేరింది. రామయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేకపోయాడు. గుమ్మడికాయలు ఇంత పెద్దవిగా ఉంటాయి అని చేతులు చాపాడు. అంతే, అందరూ కింద పడిపోయారు.